హలో అండి, అందరికీ నమస్తే. vastushastra ప్రకారం మందార మొక్క ఇంట్లో ఉంటే మంచిదా? వాస్తు ప్రకారం మందార మొక్క ఇంట్లో ఏ దిశలో ఉంచాలి అయితే చూద్దాం. దిశలతో పాటు చెట్లు మొక్కల ప్రాముఖ్యత కూడా vastushastra లో పేర్కొనబడింది. వాస్తులో కొన్ని రకాల పూల మొక్కలు నాటితే ఆర్థికపరమైన ఆటంకాలు తొలగిపోతాయని చెప్తారు. vastushastra లో చెప్పిన విధంగా చేయటం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి తప్పించుకోవచ్చు. ప్రధానంగా ఎర్రని పువ్వు వాస్తులో ప్రత్యేక ప్రయోజనాలను ఇస్తుందని భావిస్తారు. లక్ష్మీదేవికి కూడా ఈ పువ్వు అంటే చాలా ఇష్టం. దీన్ని ఇంట్లో వాడితే శుభం కలుగుతుందని నమ్ముతారు. Please like this video. మందార మొక్కలు నాటడం వల్ల కలిగే ప్రయోజనాలు. మీరు ఆర్థిక సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడుతుంటే, ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఖచ్చితంగా మీ ఇంట్లో మందార పూల మొక్కను నాటండి. తప్పకుండా మహాలక్ష్మి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. మందార పువ్వు అనేక రంగులలో ఉంటుంది. ఎర్ర మందార పువ్వు ఆర్థిక సమస్యలను తొలగించడానికి అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతుంది. శుక్రవారం నాడు మీ ఇంటికి సమీపంలోని మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించి ఎర్రటి మందార పువ్వులను సమర్పించండి. ఇలా 11 శుక్రవారాల వరకు నిరంతరాయంగా చేయడం వల్ల డబ్బు వచ్చే అవకాశం ఉంది. మందార పువ్వుతో సూర్యుడిని పూజిస్తే సూర్య భగవానుని అనుగ్రహం కలుగుతుంది. మందార పువ్వుతో సూర్యునికి పూజ చేస్తే జీవితంలో పురోభివృద్ధి పొందుతారు. ఈ మొక్కను నాటడం వల్ల ఇంట్లో పితృ సంబంధాలు ఎల్లప్పుడూ మంచిగా ఉంటాయి. మీ జాతకంలో సూర్యదోషం ఉన్నట్లయితే ఇంటికి తూర్పు దిశలో మందార మొక్కను నాటండి. అలా చేస్తే దోషం తప్పకుండా తొలగిపోతుంది. మీకు కుజుడు బలహీనంగా ఉంటే లేదా వివాహం మొదలైన వాటిలో జాప్యం ఉన్నట్లయితే ఇంట్లో మందార మొక్క ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుందని vastushastra పేర్కొంది. మీరు ఫ్లాట్లో నివసిస్తుంటే మీరు ఒక కుండీలో మందార మొక్కను నాటవచ్చు. దాని నుండి వచ్చే గాలి ఇంటి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మాంగళ్యం దోషాన్ని పోగొట్టడానికి ఈ మొక్కను ఉపయోగిస్తారు. vastushastra ప్రకారం మందారం మొక్కను ఉత్తరం లేదా తూర్పు వైపున నాటడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మంగళవారం రోజున మందార పువ్వులను ఆంజనేయ స్వామికి సమర్పించడం ఎంతో మంచిది. ధర్మశాస్త్రం, vastushastra రెండింటిలోనూ మందారం చెట్టును ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఇంట్లో ప్రతికూల సమస్యలు ఉంటే ధనం నిలవదు. ఇంట్లో అశాంతి ఉంటే వాస్తు నిపుణుల సలహా మేరకు ఇంట్లో మందారం మొక్కను నాటితే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా దూరం అవుతాయి. ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, మనశ్శాంతి లేదు అనుకున్న వారు కూడా మందారం చెట్టును తూర్పు లేదా ఉత్తరం దిశలో నాటడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈ వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.